గురువుగారు, ఇప్పుడు కన్య రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వాళ్ళు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదంటారు ఈ జూన్ నెలలో?
మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో కన్యరాశి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో జానకిరామ్ని అడిగి చూద్దామండి. వారి భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో, గ్రహ బలం, యోగ బలం, వారు ఏం నియమాలు పాటించారో చూద్దామండి. మన జానకిరామ్ని అడిగి చూద్దాం. కన్యరాశి వారి జ్యోతిష్యం చూడు జానకిరామ్. ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక. కన్యరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండండి వారి పేరు మీద. అలాగే లక్ష్మీదేవత, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు. వీరు ముగ్గురు ఉంటే చాలు, చాలా మంచిది. లాస్ట్కి సంతోషిమాత.
ఓకే.
సంతోషిమాత చెప్పాలంటే అమ్మవారు విష్ణు విష్ణు ఈశ్వర్ బ్రహ్మల్ని, అలాగే పార్వతీమాతని, లక్ష్మీదేవతని, సరస్వతిని చిన్నపిల్లలుగా చేపించి పూజ చేపించిన అవతారం ఆమె. అంటే మన రాష్ట్రంలో కాదు కానీ మన మన దేశంలో అయితే జరిగింది.
ఓకే.
కానీ మాత్రం ఈ కన్యరాశి వారి జాతకంలో చాలా వరకు అద్భుతమైన యోగం ఉన్నదండి వారి పేరు మీద. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే పంచమ స్థానంలో శని శని ఉంది కాబట్టి వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం పంచమ స్థానంలో శని ఉంది కాబట్టి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. పంచమ స్థానంలో గురుబలం అండి, పంచమ స్థానంలో శని కాదు, పంచమ స్థానంలో గురుబలం ఉంది, లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కానీ సప్తమ స్థానంలో శని ఉంది కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతకంలో. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది, వ్యాపారస్తులు తిరిగి ఉండదు. కన్యరాశి వారు వ్యాపార లక్ష్యం ఉంటుందండి వారికి.
ఓకే.
సామాన్యంగా డబ్బులు ఖర్చు చేయరు, ఇంపార్టెంట్ విషయాన్ని ఖర్చు చేస్తారు. చాలా ప్రాబ్లం ఉందనుకో, చాలా ప్రాణం మీద ఉందనుకో, చాలా ఇల్లు కట్టడం కానీ, పెళ్లి చేయడం కానీ, వివాహంది కానీ, వాహనంది కానీ ఇంపార్టెంట్ విషయాలకే డబ్బులు ఖర్చు చేస్తారు. అనవసర విషయాల ఖర్చు చేయరు. లోబులు కాదు, రూపాయి రూపాయి దాచిపెట్టే అవకాశం ఉంటుంది వారి జాతకంలో.
ఓకే.
మీరు ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. లేదా ఉద్యోగం చేసేవారైతే మాత్రం చాలా వరకు వీరి పేరు మీద చూడాలంటే మాత్రం మరి ఏ ఉద్యోగం చేసినా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, ఎదిగే అవకాశం ఉంటుంది. వయసు తక్కువ ఉన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది వారి జాతక బలానికి. విద్యారంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కన్యారాశి వారి జాతకంలో చూడాలంటే ఉత్తర నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు తప్పవండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం సర్వదేవతలు వచ్చును కాబట్టి ముఖ్యంగా మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం చాలా వరకు మంచిదండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలంటే కొందరికి సులువు అవుతుందండి, కొందరికి తడిసి మోపడి ఖర్చు అవుతుందండి. అలా చేయలేని వారు మాత్రం ఏదైనా పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు చేస్తారు సత్యనారాయణ స్వామి వ్రతం. సామూహిక సత్యనారాయణ వ్రతం చేయొచ్చు, అంటే అందరితో పాటు కొన్ని ఒక పదకొండు జంటలతో కానీ, ఇరవై ఒక్క జంటలతో కానీ, వంద జంటలతో కానీ ఈ ఇద్దరు చేయొచ్చు, భార్యాభర్తలు చేయొచ్చు.
Okay. ఓకే.
లేదా మాత్రం వివాహం కాని వారు అనుకుంటే దగ్గర వారితో తల్లితో చేయొచ్చు.
తండ్రితో అమ్మాయి చేయొచ్చు. ఇలా చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా అలా చేయలేని వారు మాత్రం వాళ్ళు దగ్గర సంబంధం రక్త సంబంధం వారితో కూడా చేపించవచ్చు. అది వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం పోవాలనుకునే వారికి వీరికి లక్ ఉన్నదండి. వీరికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడే యోగం ఉంటుంది. ఓపిక ఎక్కువ. అలాగే విఘ్నేశ్వరుడు కన్యరాశిలోనే పుట్టినండి. ముఖ్యంగా వారి జాతకంలో హస్తా నక్షత్రం, హస్తా నక్షత్రంలో విఘ్నేశ్వరుడు పుట్టిండు.
ఓకే.
హస్తా నక్షత్రం ఉన్న వారికి అదృష్ట యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా కళాకారులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కళాకారులు అంటే ఒక కోటి మంది కూడా ఉన్నారు. ప్రతి మనిషిలో ఒక కళ దాగి ఉంటుంది. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడాకారులు అంటే వేలాది మంది ఉంటారండి, చాలా ఉంటాయి. క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకానికి రాజకీయ రంగం వల్ల మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అంటే ముట్టకుండా ఉండటం మంచిదండి. వీరు అంటే చేసే సేవలు చేయొచ్చు, కానీ మాత్రం నేనే ఆ రాజకీయ రంగంలో రాణించాలనే అపోహలు మాత్రం ఉండొద్దు.
ఓకే. ఓకే.
వారు ఆశిస్తే కావాలి, అనుకోకుండా వస్తాయి వీరికి అదృష్టం. అనుకోకుండా వీరికి పదవులు వస్తాయి, కానీ నాకు పదవు కావాలంటే రాదు. అసలు రాశి వీరి జాతక బలానికి. కానీ జూన్ నెలలో మాత్రం చాలా వరకు మాత్రం కొన్ని నెలల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సత్యనారాయణ స్వామి వచ్చిందంటే ఇల్లు కట్టడం కానీ పెళ్లి చేయడం కానీ ఖచ్చితంగా జరుగుతుందండి వారి ఇంట్లో.
ఓకే.
అంటే జూన్ నెలనే జరగాలని ఏం లేదు. జూన్ నెలలో వచ్చింది వారి పేరు మీద కాబట్టి ఈ సంవత్సరం సంవత్సరం లోపల కానీ, ఆరు నెలల లోపల కానీ, మూడు నెలల లోపల కానీ, సంవత్సరం లోపల కానీ, ఆరు నూరు అయినా నూరు నూరు ఆరు అయినా ఖచ్చితంగా చేస్తారు.
ఓకే.
అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నరదిష్టి ఎక్కువ ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ నరదిష్టి పోవాలంటే మాత్రం ఎవరి వల్ల కాదంటే ఆ దేవుడి వల్ల కూడా కాదు, నరదిష్టికి నాపరాలే పగిలిపోతాయండి. అందువలన వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా శనివారం శనివారం నియమం ఉండటం మంచిది. అలాగే వీరి జాతక బలానికి కాళభైరవుడిని పూజ చేయాలి.
ఓకే. కాలభైరవ్.
కాళభైరవుడు అంటే శివుడి కాడ కాళభైరవుడు కావలం ఉంటాడు ఖచ్చితంగా. ప్రతి ఆలయంలో ఒక ఆయన ఉంటాడు నా కాపాడే లెక్క. కాళభైరవుని పూజ చేయటం చాలా వరకు మంచిది. రెండవది వీరి జాతకానికి సంతోషిమాత వచ్చింది కాబట్టి సంతోషకరమైన వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీదేవత వచ్చింది, లక్ష్మి చాలా వస్తుంది కానీ నిలబడదు. విఘ్నేశ్వరుడు వచ్చిండు, ఆటంకాలు కలుగుతాయి, అయినా సరే మొండి ధైర్యం నడుస్తుంది. సరస్వతి దేవత వచ్చింది, కానీ స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంది, కానీ మతిమరుపు ఎక్కువ ఉంటుంది. కాలేజీలో చదివితే ఇంట్లో మర్చిపోతారు, హాస్టల్లో మర్చిపోతారు, స్కూల్లో హై స్కూల్లో చదివితే ఇంట్లో మర్చిపోతారు, ఇక్కడ చదివితే అక్కడ, అక్కడ చదివితే ఇక్కడ మర్చిపోతారు.
ఓకే.
ఇలాంటి మా ఇలాంటి మతిమరుపు చిక్కు చికాకులు తొలగిపోవాలంటే సరస్వతి లేహం చూర్ణం వారు వాడటం మంచిది.
ఓకే.
రెండవది కొందరికి దుస్వప్నాలు పడుతూ ఉంటాయి, గుర్తు ఉండవు, పడితే దయ్యం నిద్ర పడుతుంది, లేకుంటే అసలు నిద్ర పట్టదు. అసలు చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం కరెక్ట్ మాత్రం అష్టమూలిక గుగ్గిలం వారి ఇంటిలో వారు ఉండే ప్రదేశంలో పొగ దినుసుతో మాత్రం వేయటం చాలా వరకు మంచిదండి. ఏమున్నా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి జూన్ నెల చాలా అద్భుతంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కూడా మంచిగా ఉంది. కానీ వారు పట్టుదలతో నడిస్తే మంచిగా అయ్యే అవకాశం ఉందండి. కానీ మాత్రం నిర్లక్ష్యంగా నడిస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.